ప్రొఫైల్ ఏంటంటే, అమ్మాయి పేరు ప్రత్యూష, ఊరు విజయవాడ, వయసు ఇరవై ఏడు సంవత్సరములు, అమ్మాయి కులం గౌడ, ఈమెకు మొదటి marriage. గౌడ కులంలో ఎవరైనా ఉంటే జాబ్ హోల్డర్స్, గవర్నమెంట్ సెక్టార్ కానీ ప్రైవేట్ సెక్టార్ కానీ జాబ్ హోల్డర్స్ అయి ఉండాలండి. గౌడ కులానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ప్రొఫైల్ మాకు పంపించండి. ఫుల్ ఫొటోస్ రెండు, మీ బయోడేటా మాకు పంపించండి. మేము అమ్మాయి వాళ్ళకు సెండ్ చేస్తాము. అమ్మాయికి ఓకే అయితే సంబంధం సెట్ చేస్తాము. అయితే రితికా marriage bureau మొదటి marriage, సెకండ్ marriage మనం చూస్తున్నాము. లివింగ్ రిలేషన్షిప్ కూడా ఉన్నాయండి. అయితే ఎవరికైనా సంబంధాలు కావాలంటే నేను ప్రతి ఒక్కసారి చెప్పేది ఏంటంటే, మొదటి marriage కానీ రెండవ marriage కానీ అండ్ లివింగ్ రిలేషన్షిప్ కానీ కావాలంటే మనము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ లోపు సెట్ చేస్తున్నామండి, సెట్ చేస్తున్నాము. అయితే వాళ్ళకి marriage సంబంధాలు కావాలంటే ఇవి వెంట వెంటనే జరిగేటివి కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలా. ఏదో ఫోన్లు చేసి కొంతమంది ఫోటోలు పంపించండి, ఏమైనా ఉంటే చెప్పండి, ఇట్లా చాలా దారుణంగా అడుగుతున్నారు. దయచేసి అట్లా అడగవద్దు, అటువంటి వాళ్ళు ఫోన్ కూడా చేయవద్దు. అయితే మీకు సంబంధాలు మ్యాచెస్ కావాలి అంటే లివింగ్ రిలేషన్ కానీ ఫస్ట్ marriage కానీ సెకండ్ marriage కానీ కావాలంటే మీ ఫొటోస్, మీ డీటెయిల్స్ అండ్ మీ ఆధార్ కార్డు మాకు పంపించాలి. నాలుగు వేల రూపాయల ఫీజు కంపల్సరీగా పే చేయాలండి. పే చేసిన తర్వాత మనం పది రోజులు టైం తీసుకుంటాము. పది రోజులు టైం తీసుకొని మీకు తగ్గట్టు సంబంధం సెట్ చేస్తాము. సంబంధం ఓకే అయిన తర్వాత మీకు సంబంధం ఓకే అయితే నలభై వేల రూపాయలు డబ్బు కట్టించుకుంటాము. ఒకవేళ సంబంధం ఓకే కాలేదు అనుకుంటే మీ నాలుగు వేల రూపాయలు మీకు వెనక్కి చేస్తాము. కొంతమందికి సంబంధం సెట్ చేయలేని ఎడల నాలుగు వేల రూపాయల ఫీజు వెనక్కి ఇవ్వడం జరిగింది. ఇందులో ఎటువంటి దాపరికం లేదు. ఒకవేళ మనం సంబంధం సెట్ చేయలేకపోతే మీ డబ్బు మీకు వెంటనే రిటర్న్ ఇవ్వబడును. ఓకే, దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి.
ఈ ప్రొఫైల్లో ఉన్న అమ్మాయి గురించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, గౌడ కులస్తులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తక్షణమే నాలుగు వేల రూపాయలు ఫీజు పే చేయాలి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు సెండ్ చేయాలి. వితిన్ టెన్ డేస్లో మీకు సంబంధం సెట్ చేస్తాము. సంబంధం ఓకే అయిన తర్వాత, ఇది ఫస్ట్ marriage కాబట్టి యాభై వేల రూపాయలు డబ్బు కట్టించుకుంటాము. అలాగే లివింగ్ రిలేషన్షిప్ ఉన్నాయి అండ్ సెకండ్ మ్యారేజెస్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.